ఎంటబడి వస్తాడు ప్రార్థనకి. ఆమేన్. నీకు పట్టుదల ఉంటే నీ బిడ్డలు నీ వెంటబడి వస్తారు. హల్లెలూయా. నీకు పట్టుదల ఉంటే నీ శాపము దీవెనగా మారుతుంది. నువ్వు పట్టుదల కలిగి ప్రార్థన చేస్తే నీ రోగం విరగొట్టబడుతుంది. ఆమేన్. హల్లెలూయా. మనం ఎందుకు రోగాన్ని అనుభవించాలండి? మనం ఎందుకు శాపాన్ని అనుభవించాలండి? పౌలు ప్రార్థన చేయలేదా? ముమ్మార్లు ఈ బలహీనత నా యొద్ద నుంచి తీసివే, ఈ ముళ్ళు నా యొద్ద నుంచి తీసివే అని ముమ్మార్లు పౌలు ప్రార్థన చేయలేదా? అయితే దేవుడు స్వస్థపరచకపోయినా నీ బలహీనతలో నా శక్తి పరిపూర్ణమవుచున్నదని చెప్పినాడు. ఆమేన్. హల్లెలూయా. రోగం శరీరములో ఉన్నా ఏమి చేయలేవు నీవు. ఆమేన్. హల్లెలూయా. నా తలంపులు పైన ఉన్నవి, నా ఆలోచనలు పైన ఉన్నవి, నా విశ్వాసము రోగము పైన ఉన్నది. ఇక రోగం ఏం చేస్తుంది? ఆమేన్. హల్లెలూయా. నీ విశ్వాసము రోగము కింద ఉంటే నువ్వు నలపబడతావు. ఆమేన్. నువ్వు ఇబ్బందికి గురవుతావు. నీ శ్రమలు నీ విశ్వాసం మీద ఉంటే నీ విశ్వాసాన్ని అణగదీస్తాయి. కనుక నీ విశ్వాసమే శ్రమల మీద ఉండాలి.
ఆమేన్.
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 హల్లెలూయా.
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 ఎలా ఇది జరుగుతుంది? పట్టుదలతో ప్రార్థన చేస్తే. పౌలు ప్రార్థించలేదా?
ఆమేన్.
రోజుకు 3 సార్లు పట్టుదల కలిగి ప్రార్థన చేసినాడు. ఈ ముళ్ళు నా యొద్ద నుంచి తీసివే, ఈ ముళ్ళు నా యొద్ద నుంచి తీసివే. పట్టుదలతో ప్రార్థన చేస్తే దేవుడు మాట్లాడతాడండి.
ఆమేన్.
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 హల్లెలూయా. దేవుడు మాట్లాడతాడు.
హల్లెలూయా.
దేవుని స్వరం నీకు వినబడుతుంది.